BHAAVATH MEDIA news కి స్వాగతం. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో పీర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలోని వివిధ డివిజన్లలో అధిక సంఖ్యలో యువకులు, మహిళలు, నాయకులు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ MLA Sudheer Reddy, Medchal B block అధ్యక్షుడు Mahesh Goud, Medchal legal cell chairman Prabhakar Reddy, Peerzadiguda Congress party ప్రధాన కార్యదర్శి పన్నాల శ్రీనివాస్ రెడ్డి, దర్గా సుధాకర్ రెడ్డి, మహిళా అధ్యక్షురాలు శ్రీలత, భద్రు నాయక్, వార్డు ఇన్ఛార్జ్ రంజిత్ రెడ్డి మరియు ముఖ్య నాయకులు పాల్గొని కాంగ్రెస్ పార్టీలోకి కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పలువురు ముఖ్య అతిథులు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు విజయవంతంగా అమలు చేస్తుందని, 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో విసిగి చెందిన నాయకులు ప్రజలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కమిటీ సభ్యులు, డివిజన్ ఇన్ఛార్జీలు, యువజన నాయకులు పాల్గొనడం జరిగింది.
11th డివిజన్లో చాలా పెద్ద ఎత్తున మహిళలు కానీ, యువకులు కానీ, అదేవిధంగా పురుషులు కానీ చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మన సీఎం రేవంత్ రెడ్డి గారి 6 పథకాలు అమలును దృష్టిలో ఉంచుకొని వాటి యొక్క ఫలితాన్ని చూసి మహిళా లోకం ఈ రోజున పెద్ద ఎత్తున 11వ డివిజన్లో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అదేవిధంగా 11th డివిజన్లో కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి, పెద్దవాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. ఇంకా కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. మరి మహిళలను అదేవిధంగా ఇక పురుషులను రేపో ఎల్లుండో పెద్దవాళ్ళ దగ్గర తీసుకెళ్ళి వాటి అన్ని సమస్యలకు కూడా సమస్యలు తీరిపోవడానికి 100% నా వంతు కృషి నేను చేస్తానని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు జాయిన్ అయిన అందరికీ నా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు పీర్జాదిగూడలో ఎంతో ప్రజలకు అన్యాయం చేస్తున్నారనేసి ఈ కాలనీవాసులు వారి పట్ల ఎన్ని బాధలు పడ్డారో మాకు వివరించడం జరిగింది. వారి ఏ అయితే సమస్యలు ఉన్నాయో వాటి మీద మేము ప్రత్యేక దృష్టి పెట్టి ఈ పీర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల వైపు ఉండి వాటిని అన్నిటినీ పరిష్కరిస్తామనేసి ఇప్పుడు జైన్ అయిన ప్రతి ఒక్కరు కూడా మేము భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే మేము ట్యాక్స్ల గురించి కూడా మాట్లాడినప్పుడు ప్రతిసారి చెప్పినాము, ఈ కార్పొరేటర్లకు ఒక న్యాయము, కార్పొరేటర్లకు ఒక వాళ్ళ బంధువులకి వాళ్ళకు ఒక ట్యాక్స్లు ఉంటాయి, సామాన్యమైన ప్రజానీకానికి ఒక ట్యాక్స్లు ఉంటాయి. వాళ్ళకి గంట గంటన్నర నీళ్ళు వస్తాయి, ప్రజానీకానికి నీళ్లు రావు. ఈట ఏం జరిగినా కానీ వాళ్ళు సమస్యల పట్ల పట్టించుకోవట్లేరు అనేసి వివరించారు. ఆ సమస్యల పట్ల మేము ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి మేము ప్రజల వైపు ఉంటామనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు 11వ వార్డులో, అలాగే 2వ వార్డులో, 25వ వార్డులో పెద్ద ఎత్తున యువకులు, మహిళలు, అలాగే పెద్దలు కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా మేము విన్నపించేది ఒకటే, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. ఈ పార్లమెంటు కనుక మన కైవసం చేసుకుంటే ప్రతి ఒక్క సమస్య పైన వాళ్ళకి మనం వివరిస్తే వాళ్ళు పరిష్కరిస్తారనేసి మనము పెద్ద ఎత్తున ఒక మెజార్టీ తోటి గెలిపించాలనేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి ఏదైతే 11వ వార్డులో ఈ కాలనీ వాసులు అందరూ కూడా ఈ యొక్క మున్సిపాల్లో జరుగుతున్న అన్యాయాలు గుర్తించి ఈ యొక్క కాంగ్రెస్ వల్ల న్యాయం జరుగుతుందని వీళ్ళందరూ కూడా జాయిన్ అయినందుకు అందరికీ శుభాకాంక్షలు పేరు పేరున. గతంలో నేను వార్డు మెంబర్ ఉన్నప్పుడు అదేవిధంగా నాదం గౌడ్ గారు వార్డు ఎంపీటీసీ ఉన్నప్పుడు ఈ రోడ్లు మా ఆధ్వర్యంలో జరిగినాయి. వీళ్ళు గత 4.5 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా రూపాయలు చేసిన దాఖలా, పనిచేసిన దాఖలాలు లేవు. ముఖ్యంగా నీళ్లు ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా వస్తున్నాయి. మున్సిపాలిటీ అయినా కానీ తేడా కనబడట్లేదు. అదేవిధంగా ఎవరైతే కార్పొరేటర్లు ఉన్నారో వారికి వారి బంధువులకు ఏమో ట్యాక్సులు తక్కువ ఉన్నాయి. మిగతా సామాన్య జనాలకి అందరికీ ఏమో ట్యాక్సులు పెంచారు. ఇది ముఖ్యంగా గమనించాలి ఇక్కడ ఉన్న ప్రజలు కూడా. అదేవిధంగా అధికారులు కూడా, రేపు అధికారులకు కూడా మేము ముందుకు ఆర్టీఐ కింద అప్లై చేస్తే మాకు లిస్టు బయటపడేది. ఏంటంటే కార్పొరేటర్లు 3 అంతస్తుల బిల్డింగ్ ఉన్న వాళ్ళకేమో 1500 ఉంది, సామాన్య ఇటువంటి ఇల్లు ఉన్న వాళ్ళకేమో 10,000 12,000 ఉంది. ఎంత ఘోరం అంటే దీన్ని మేము ఆర్టీఐ కింద అప్లై చేసినా మాకు డీటెయిల్స్ వస్తాయి. రేపు కానీ ఎల్లుండి కానీ కమిషనర్ కలిసి దీన్ని అందరికీ ఒక విధంగా ఉండాలి, కొందరికి ఒక న్యాయం జరుగుతుంది కాబట్టి దీన్ని వెంబడే మేము దీన్ని అరికట్టడానికి మేము ముందుకు వచ్చాము. అదేవిధంగా నీళ్ళు అదే నీళ్ళు ఏం రావట్లేదు. ఇప్పుడే ఇట్లుంటే ఇంకా నెల రోజుల తర్వాత ఇంటికి ఒక 3 రోజులకు ట్యాంకర్ పోసుకుంటే 5